గౌరవ అధ్యక్షులు, యునైటెడ్ కలం ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మమ్ముల తిరుపతిరావు గారు వారి మాటలు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళన విశేషాలు తెలుసుకోవాలని కోరుచున్నాం.
kavyatv ప్రేక్షకులకు, కావ్య టీవీ వారికి ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం తరపున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఏదైతే విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమ్మేళనం, ఈ ఆత్మీయ సమ్మేళనానికి మరి ముఖ్య అతిథిగా రాష్ట్ర లోక్సత్తా పార్టీ అధ్యక్షులు, జిల్లా పౌరవేదిక అధ్యక్షులు మరి బీసెట్టి బాబ్జీ గారిని మనం పిలుచుకోవడం, ఆయన ఉత్తేజపూర్వకమైనటువంటి ఉపన్యాసంతో ఎంతోమంది మరింత ముందుకి రావడానికి ప్రయత్నించడం చాలా హర్షణీయమైన విషయం. ఈ పిక్నిక్ ద్వారా ఇది ఒక గోల్ ఏదైతే ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్య సంఘం సాధించిందని చెప్పాలి. అయితే సంఘాలు అనేక సంఘాలకి నాయకత్వం వహిస్తూ సమస్యలపై పోరాడే సంఘాలు కొన్ని ఉంటే, సమస్యల్ని పెంచుతూ సమస్యలు లేకపోతే మన వెనకాతల జనం ఉండరు, సమస్యలు ఉంటేనే జనం ఉంటారని సమస్యలు పెంచుతూ పోరాడుతూ నటిస్తున్నట్టు సంఘాలు చాలా ఉంటాయి. విజయనగరం జిల్లాలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ పౌరులకు అవసరమైనటువంటి సమస్యలపై పోరాడినటువంటి సంస్థ ఏదైనా అంటే ఈ ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం గ్రామీణ వైద్యుల యొక్క వృత్తి రక్షణకు పెట్టినటువంటి సంఘం. వృత్తి రక్షణ అవసరమైతే ఏదైతే 4 రంగాలు వాళ్ళ వృత్తిపై, ఒకటి పోలీస్ కానీ, 2 వైద్య ఆరోగ్య శాఖ వారు కానీ, 3 రాజకీయ నాయకులు కానీ, 4 పత్రికా విలేకరులు. అందరిని అనొద్దు, పత్రికా విలేకరులు 90% జెన్యూన్ ఉన్న 10% మంది ఈ గ్రామీణ వైద్యుల మీద ఒత్తిడి పెంచుతూ ఉంటారు. ఈ ఒత్తిడిని అధిగమిస్తూ ఫలానా సంఘంలో సభ్యుడిగా ఉంటే ఈ 4 రంగాల నుంచి నాకు ఒత్తిడి రాదన్నది నేను గత 6 సంవత్సరాల నుంచి జోషి గారి నాయకత్వంలో ఉన్న యూనియన్లో ప్రయాణిస్తూ నేను తెలుసుకున్న విషయం. ఎందుకంటే ముందు మన సంఘ సభ్యుడి యొక్క రక్షణ కల్పిస్తేనే ఆ సంఘానికి మనుగడ ఉంటుంది. సరే, ఇవాళ అన్నయ్య ఇందాక ఒకటి చెప్పారు, ఎవరు వెళ్ళిపోతున్నారో ఎవరు ఉన్నారంటే రాజకీయ పార్టీలో తయారైనటువంటి కొంతమంది వ్యక్తులు వేరే తిడితే పెట్టొచ్చు, అది సంఘమే. వాళ్ళు ఆ సంఘంలో ఉన్న సభ్యుల కోసం పనిచేస్తే పర్వాలేదు. ఇప్పుడు జోషి గారి నాయకత్వంలో పెద్దలు బీసెట్టి బాబ్జీరావు గారు కానీ, మరి ఐఎంఏ డాక్టర్ అయినా సరే ఈ సంఘానికి నేనున్నాను, మీకు అండదండగా నేనున్నానని డాక్టర్ ఎన్ఎల్ రావు గారు కానీ, ఇలాంటి పెద్దల యొక్క సలహాలు సూచనలతో ఈరోజు ఈ సంఘం నడుస్తూ ఉంది. ఇక ప్రభుత్వ గుర్తింపు అంటే నాకు తెలిసి కొంతమంది చెప్తూ ఉంటారు, నాకు ఈ 6 సంవత్సరాల అనుభవం నేర్చుకునేది ఏంటంటే ఆ గుర్తింపు వస్తుందా, ఏదో పోరాడుతున్నారు, ఏదో ప్రయత్నిస్తారు అనొచ్చు. రాజా సిద్ధార్థ గారి నాయకత్వంలో ఆ రోజు ఫెడరేషను రాజశేఖర రెడ్డి గారి టైంలో పోరాడబట్టే రాజశేఖర రెడ్డి గారు 469 అనే జీవో ఇచ్చారు. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది ఉంటే సుమారు 70,000 మంది శిక్షణ తీసుకోవడం జరిగింది. మిగతా ప్రభుత్వాలు ముఖ్యమంత్రులు మారిన తర్వాత ఎవరి విధానాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు మళ్ళీ దాన్ని వెనకడుగేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చాక కూడా 469 467 జీవోని ఇష్యూ చేసి కొంత వెసులుబాటు కల్పించారు. మళ్ళీ మనకి చంద్రబాబు నాయుడు గారు రావడం, మరి మన జోనల్ కార్యదర్శి గారు చెప్పినట్టు పాదయాత్రలో ఆయన మాట ఇవ్వడం, లోకేష్ బాబు గారు మాట ఇవ్వడం, ఇవాళ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉంటూ మరి ఆయన కూడా ఒక పద్ధతిగా ఒక ఆదర్శనీయమైన రాజకీయాలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మరి మన నాయకులు ఏదైతే అటు ఫెడరేషన్ తరఫున కానీ, ముఖ్యంగా ఫెడరేషన్లో ఉత్తరాంధ్ర సామాజిక గ్రామీణ వైద్యుల సంఘం ఏదైతే కీలక పాత్ర తీసుకొని పనిచేస్తూ ఉంది. ఆ గుర్తింపు వచ్చే క్రియలో ఇలాంటి పిక్నిక్లు కానీ ఆత్మీయ సమ్మేళనాలు కానీ చాలా ఎంతో అవసరం అవుతాయి. ఐకమత్యం దేనికైనా ఐకమత్యం మంచి బాబ్జీ గారు అన్నయ్య అన్నట్టు ఆశయం మంచిదైతే ఆచరణలో సమిష్టి నిర్ణయం ఉంటే నిజాయితీగా ఆచరిస్తే ఖచ్చితమైనటువంటి విజయాలు సాధిస్తాం. కొద్దిగా ఆలస్యం అయితే అవ్వచ్చు కానీ ఖచ్చితమైనటువంటి విజయం సాధిస్తాం. నిజాయితీ లేకుండా వేదిక మీద ఒక మాట్లాడి కిందకి దిగి మరొక మాట్లాడి నీకు నాకు తగులు పెట్టి ఎన్ని కార్యక్రమాలు చేసినా ఫలితం ఆ రోజుకి జేబు నిండితే నిండొచ్చు కానీ మర్నాడే ఆ జోబుకి డబుల్ ఖాళీ అయిపోయి ఆస్తులు అమ్ముకునే ప్రక్రియ అయితే భగవంతుడి మీద నుంచి మనకు కలిగిస్తాడు. ఈ రెండు పదాలు బాబ్జీ గారి నోటి నుంచి కానీ మాట్లాడిన పెద్దల నోటి నుంచి కానీ వినే అదృష్టం ఇవాళ హాజరైన 200 మంది గ్రామీణ వైద్యులకి ఈ పిక్నిక్ ద్వారా లభించింది అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. మరొకసారి మన ఐక్యతను చాటుదాం, మన గుర్తింపును సాధిద్దాం. జై ఆర్ఎంపీ.